హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్యామ్, మీరు చూస్తున్నది shreyasinfotesh. సో ఫ్రెండ్స్, ఇటీవల జీవన్ ప్రమాణ్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అప్లికేషన్ అయిన 4.0.4 android version అలాగే 4.0.3 PC version release చేసింది. అయితే ఇందులో PC version కి సంబంధించి ఆపరేటర్ అథెంటికేషన్ విషయంలో కొన్ని ఇబ్బందులు అయితే వస్తున్నాయి. బహుశా అది అందరికీ వస్తుందనుకుంటే దాని విషయమై ఇటీవల CSC portal ద్వారా ఆల్టర్నేట్ మెథడ్ లో ఎలా సాల్వ్ చేసుకోవాలో చెప్పడం జరిగింది. కానీ అందులో అప్లికేషన్ చార్జెస్ వచ్చేసి 20 రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఆండ్రాయిడ్ వర్షన్ అయిన 4.0.4 లో ఎలాంటి అమౌంట్ చెల్లించకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో jeevan pramaan చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించి ఒక పెన్షనర్ యొక్క jeevan pramaan లైవ్ లో చేసి చూపించి అలాగే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ కూడా జనరేట్ చేసి చూపిస్తాను. సో వీలైతే వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మొదటగా ఈ అప్లికేషన్ రన్ కావాలంటే ఫింగర్ ప్రింట్ కి సంబంధించి ఏదన్నా ఒక ఓల్డ్ లేదా న్యూ వర్షన్ సంబంధించి డివైస్ కావాలి. సో వన్స్ ఆ డివైస్ ని మీ మొబైల్ కి అటాచ్ చేశాక ఇక మీ మొబైల్ లోని ప్లే స్టోర్ లోకి వెళ్ళి ఫింగర్ ప్రింట్ కి సంబంధించి మోర్ఫో లేదా మంత్ర అని సెలెక్ట్ చేస్తే అప్లికేషన్ నేమ్ వచ్చేస్తుంది. సో ఇక్కడ సెలెక్ట్ చేసి ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల ఆటోమేటిక్ గా డ్రైవర్స్ ఇన్స్టాల్ అయిపోతాయి. తర్వాత సేమ్ మళ్ళీ జీవన్ ప్రమాణాన్ని టైప్ చేసి అప్లికేషన్ ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇక వన్స్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేయాలి. సో వన్స్ ఇది స్కాన్ చేసుకున్నాక కంపాటబుల్ డివైస్ మ్యాచ్ అయితే స్క్రీన్ పై ఇలా సపోర్ట్ స్కానర్ ఫౌండ్ అని మెసేజ్ వస్తుంది. ఇప్పుడు ఓకే చేయండి. తర్వాత ఇందులో ఆపరేటర్ రిజిస్ట్రేషన్ చేయాల్సి వస్తుంది. ఇందుకోసం ఆపరేటర్ ఆధార్ నంబర్ కింద మొబైల్ నంబర్, దాని కింద మెయిల్ ఐడి ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు మీ మొబైల్ కి వచ్చిన OTP enter చేసి సబ్మిట్ చేయండి. తర్వాత ఇక్కడ ఆపరేటర్ నేమ్ ఎంటర్ చేసి ఫింగర్ ప్రింట్ స్కానర్ పై మీ వేలు పెట్టి స్కాన్ చేయండి. వన్స్ మీ ఫింగర్ స్కాన్ చేసి అథెంటికేట్ సక్సెస్ఫుల్ అయితే నెక్స్ట్ మనకు పెన్షనర్ కి సంబంధించిన లైఫ్ సర్టిఫికేట్ జనరేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఓకే ని సెలెక్ట్ చేస్తే పెన్షనర్ తాలూకు డీటెయిల్స్ అడుగుతుంది. ఇందులో పెన్షనర్ కి సంబంధించిన ఆధార్ నంబర్ కింద మొబైల్ నంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు పెన్షనర్ మొబైల్ కి వచ్చిన OTP ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు ఒకవేళ ఓల్డ్ పెన్షనర్ అయితే ఇక్కడ లాస్ట్ ఇయర్ ఫిల్ చేసిన డీటెయిల్స్ అన్ని వచ్చేస్తాయి. వన్స్ వెరిఫై చేసి నెక్స్ట్ చేయండి. తర్వాత ఈ స్క్రీన్ లో ప్రివ్యూ చూసుకొని సబ్మిట్ చేయండి. తర్వాత ఈ విండోలో ఇక్కడ టిక్ పెట్టి స్కాన్ ని సెలెక్ట్ చేసి పెన్షనర్ యొక్క ఫింగర్ ప్రింట్ సక్సెస్ఫుల్ గా ఐడెంటిఫై అయితే వెరిఫై చేసుకొని స్క్రీన్ పై ప్రమాణ ఐడి సక్సెస్ఫుల్ గా జనరేట్ అయి వచ్చేస్తుంది. సో ప్రమాణ ఐడిని నోట్ చేసుకొని ఇక్కడ క్లోజ్ చేసి మీ క్రోమ్ బ్రౌజర్ లో జీవన్ ప్రమాణ్ లైఫ్ సర్టిఫికేట్ అని సెర్చ్ చేస్తే వచ్చిన ఫస్ట్ లింక్ ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ ప్రమాణ ఐడి ఎంటర్ చేసి కింద OTP enter చేస్తే లాగిన్ అయ్యాక మీకు పెన్షనర్ తాలూకు డీటెయిల్ గా లైఫ్ సర్టిఫికేట్ జనరేట్ అయి కనిపిస్తుంది. అంతే సింపుల్. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.